ఎప్పటి నుంచో అనుకుంటున్నటువంటి కాశీయాత్ర ఎట్టకేలకు ఖరారైందండి. చాలాసార్లు అనుకుంటున్నాం, అవ్వట్లేదు. అలాగే మా అన్నయ్య వదిన్ని చాలా రోజుల నుంచి కాశీ తీసుకెళ్ళమని అడుగుతున్నారు. అయితే విజయవాడ నుంచి డైరెక్ట్ ఫ్లైట్ ఇదివరకు ఉండేది, ఇప్పుడు తీసేసిన వల్ల కుదరట్లేదు. అయితే మొత్తానికి భారత గౌరవ యాత్ర అని చెప్పి ఐఆర్సిటీసీ వాళ్ళు ఒక ట్రైన్ వేశారండి, స్పెషల్ ట్రైను. అది కాశీ, అయోధ్య, ప్రయాగరాజ్, నైమిశారణ్యం ఇవన్నీ చూసుకుంటూ తొమ్మిది రోజులు ట్రిప్ పెట్టారు. దానికి టికెట్లు దొరికినాయి. వెంటనే కన్ఫర్మ్ చేశారు మా పిల్లలు. మ్యారేజ్ గిఫ్ట్గా మా అన్నయ్య వదినకి వాళ్ళు ఇచ్చారనమాట అండి. అది దానికి వెళ్తున్నామండి.
ఎట్టకేలకు భారత్ గౌరవ యాత్రకి మా యాత్ర రాజమండ్రి నుంచి ప్రారంభమైందండి. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం, సాంస్కృతిక రాజధాని అయినటువంటి రాజమహేంద్రవరంలో ఉన్నాము. ఇక్కడ టెన్ ఓ క్లాక్ అన్నమాట అండి బోర్డింగ్. మళ్ళీ డీబోర్డింగ్ కూడా మళ్ళీ ఇక్కడే, అంటే టెన్ డేస్ తర్వాత మళ్ళీ ఇక్కడ ల్యాండ్ అవుతాం అన్నమాట. రెండు రోజులు వారణాసి, రెండు రోజులు ప్రయాగరాజు, రెండు రోజులు అయోధ్య, రెండు రోజులు నైమిశారణ్యం, మొత్తం అంతా కూడా ట్రిప్ ఇది. ఐఆర్సిటీసీ ద్వారా మేము బుక్ చేసుకునే ఈ టికెట్ ఆల్మోస్ట్ ఆల్ అన్నీ కూడా everything, lodging, boarding, pickup, drop and everything అంతా కూడా అంతే. మీకు మూడు నాలుగు స్టేజెస్ ఉన్నాయి. అవి ఏంటి అనేది మీకు వివరాలు చెప్తాను నేను. మేమైతే ఏ టికెట్ తీసుకున్నాము, ఎంత తీసుకున్నాము, ఎన్ని రోజులు బుక్ చేసుకున్నాము ఏంటనేది మళ్ళీ మీ ట్రైన్ స్టార్ట్ అయ్యాక, జర్నీ స్టార్ట్ అయ్యాక చెప్తాను. ఓకేనండి.
సికింద్రాబాద్ నుంచి బయలుదేరేటువంటి భారత్ గౌరవ యాత్ర ప్రత్యేక రైలు అండి ఇది. దీని బోగీలు కానీ దీని ట్రీట్మెంట్ కానీ అంతా కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. ప్రభుత్వం దీన్ని చాలా ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి ట్రైన్ అన్నమాట. ఇది ఒక్కటే కాదు, చాలా రూట్స్లో వేరే వేరే కూడా ఉన్నాయి. ఈ ట్రైన్ మాత్రం సికింద్రాబాద్ నుంచి బయలుదేరి ఇలా వయా ఖమ్మం, విజయవాడ, ఏలూరు మీదుగా రాజమండ్రి, దువ్వాడ మీదుగా విజయనగరం మీదుగా వెళుతుంది ట్రైను. అయితే మేము రాత్రి పది గంటల సమయంలో రాజమండ్రిలో పది గంటలకు ఎక్కామండి. మేము నిడదవోలు ట్రైన్ నుంచి వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి రాజమండ్రి చేరుకుని రాజమండ్రిలో ఈ ట్రైన్ని క్యాచ్ చేసామండి. రాత్రి పది గంటలకు క్యాచ్ చేస్తే కనుక ఇది మర్నాడంతా జర్నీ ఉంటుంది. అవతల రోజు నాటికి వారణాసి చేరుకుంటుందండి. కాశీ అన్న, బెనారస్ అన్న, వారణాసి అన్న మూడు పేర్లు ఒకటేనండి. కాశీ, బెనారస్ రెండు కూడా, వారణాసి బెనారస్ కూడా జంట నగరాలు అనమాట. జస్ట్ పక్క పక్కనే ఉంటాయి. కాశీకి చుట్టుపక్కల ఉన్నటువంటి వారణాసి చుట్టుపక్కల చాలా గుళ్ళు ఉంటాయి. దాదాపుగా ఇరవై మూడు వేల నుంచి ముప్పై వేల గుళ్ళు ఉన్నట్టుగా అక్కడ ఆధారాలు చెప్తున్నాయి. ప్రతి వీధికి దాదాపుగా నాలుగైదు గుళ్ళు ఉంటాయండి. చూడండి, ఈ రైలు చాలా ప్రత్యేకంగా డిజైన్ చేశారు. మన సంస్కృతి సంప్రదాయాలను వెలువరిస్తూ యోగాలు కానీ మన సంప్రదాయాలు కానీ వేస్తూ ఆర్ట్ వేసినటువంటి రైలు ఇది.
భారత్ గౌరవ యాత్ర ట్రైన్ అన్నమాట అండి. ఇది టూరిస్ట్ ట్రైన్. ఇది అంటే ఈ బోగీలన్నీ కూడా స్పెషల్గా వేశారన్నమాట. ఇది పలాసల, ఒరిస్సాలో పలాసలో ఆగింది. మేము రాత్రి రాజమండ్రిలో పది గంటలకి ఎక్కామన్నమాట అండి. సో మేము ఏ వన్ ట్రైన్లో ఏ వన్ బోగీలో ఉన్నాము. చూడండి, ఈ బోగీలు కూడా స్పెషల్గా ఉన్నాయి. యోగాకు సంబంధించి కానీ భారత సంస్కృతికి సంబంధించినటువంటి అన్ని చిత్రాలు వేసి దీని మీద ఒక స్పెషల్గా తయారు చేశారు. యాక్చువల్గా ఇది ఐఆర్సిటిసి ఒక ప్రెస్టీజియస్ ప్రోగ్రామ్ కింద నడుతుందని చెప్పొచ్చండి. ఎందుకంటే ట్రీట్మెంట్ కానీ ప్రతి కోచ్కి కూడా ఒక స్పెషల్ ఐఆర్సిటిసి కేర్ టేకర్ ఉన్నారు. అన్నీ చాలా చాలా బాగున్నాయి. టైం టు టైం వాటర్ కానీ టిఫిన్ కానీ అన్నీ కూడా ఫెసిలిటేట్ చేస్తున్నారు. చాలా చాలా బాగుందండి. నిజంగా ఐఆర్సిటిసి ఇంత బాగా చేస్తుందని చెప్పేసి మనం ఎప్పుడూ అనుకోలేదు. ఎందుకంటే ఐఆర్సిటిసి ఫుడ్ మీద వాటి మీద సదాభిప్రాయం ఉండదు ప్యాసింజర్స్కి, ఎందుకంటే వాళ్ళ ట్రీట్మెంట్స్ అలా ఉంటాయి కాబట్టి. కంప్లీట్ ఆధ్యాత్మిక శోభతో వెల్లివిరిసే విధంగా ఉండేటువంటి ట్రైన్ని బాగా చేశారు. భారత్ గౌరవ టూరిస్ట్ యాత్ర అన్నమాట అండి. ఇది ఐదు డెస్టినేషన్స్లో మనకి పోతూ ఉంటుంది. వారణాసి, ప్రయాగరాజ్, నైమిశారణ్యం, అయోధ్య, ఇంకొక వేరే ఒకటి ఊరు ఉన్నదండి. మొత్తం ఐదు డెస్టినేషన్లకి మనకి తీసుకెళ్తూ ఉంటారు అన్నమాట అండి. చూడండి, మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కే మనకి టిఫిన్ రెడీ అయిపోయింది అనమాట అండి. సిక్స్ ఓ క్లాక్కి మొత్తం అంతా కూడా పెట్టారు. అలాగే ప్రతి భోగి కూడా స్పెషల్ సెక్యూరిటీ వాళ్ళు ఇద్దరు ఉన్నారనమాట అండి. ట్రైన్ సికింద్రాబాద్లో ప్రారంభమవుతుందండి. ఇది ఫస్ట్ డెస్టినేషన్ వచ్చి వారణాసి అనమాట అండి. ఇలాగా పూలతో డెకరేట్ చేసి రాత్రి అంతా కూడా ఆధ్యాత్మిక శోభ వెల్లివిరిసేలాగా అంతా భజనలు అన్నీ కూడా మార్నింగ్ అయ్యేటప్పటికి చాంటింగు అన్నీ పెట్టి చేశారు. అంటే మామూలు ట్రైన్లా కాకుండా ఒక స్పెషల్ ఎన్విరాన్మెంట్ తీసుకొచ్చే ప్రయత్నం ఐఆర్సిటి చేసిందనమాట అండి. అంటే ప్రధాని మోడీజీ మొత్తం యోగాకి ఒక అంబాసిడర్ లాగా ఉన్నారు కదండి. ఈ ట్రైన్ మీద కూడా చూడండి, యోగాకు సంబంధించినటువంటి అన్ని ఆసనాలని కూడా వేశారండి. జలనేతి కానీ, వక్రాసనం కానీ, శీర్షాసనం కానీ అన్ని రకాల ఆసనాలు ఈ దీని మీద వేశారు. అంతేకాకుండా కింద చూడండి, భారతీయ సంస్కృతికి సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి కల్చర్స్ని మీకు ఈ ట్రైన్ మీద పొందుపరిచారన్నమాట. చాలా బాగుంది. ఇన్క్రెడిబుల్ ఇండియా దేకో ఆప్నా దస్ అని చెప్పేసి పైన రాశారనమాట. బాగుంది కదండి. ఇక్కడ పక్కన ఎన్విరాన్మెంట్ చూడండి, ఒరిస్సాలో ఉన్నటువంటి ప్రాంతం అన్నమాట ఇదంతా కూడా. ఎక్కడో అవుటర్లో సిగ్నల్ కోసం ఆగిపోయి ఉంది ఇది. అంటే జస్ట్ పలాస దాటాం, పలాస దాటిన తర్వాత ఈ ప్రాంతం అన్నమాట. అది ఒరిస్సాలోని పలాస దాటిన తర్వాత ప్రాంతం అన్నమాట అండి ఇది. ఆల్మోస్ట్ ఆల్ ఇచ్చాపురంకి వెళ్ళేటువంటి దారి అనమాట. అంటే ఇది ఇక్కడతో ఆంధ్ర సరిహద్దు ముగిసిపోతుంది ఉంది. ఇక్కడ నుంచి ఒరిస్సా స్టార్ట్ అవుతుంది అన్నమాట అండి. ఇది బార్డర్ అన్నట్టు. పలాస దాటిన తర్వాత ఇచ్చాపురం అన్నమాట. ఇది దాటితే ఇంకా ఒరిస్సాలోకి ఎంటర్ అయిపోతాం అన్నమాట. లొకేషన్ చాలా బాగుంది కదండి. దానికి తోడు వాతావరణం కూడా చాలా ఆహ్లాదకరంగా ఉండడం వల్ల ట్రిప్ని బాగా ఎంజాయ్ చేయగలుగుతున్నాం అన్నమాట. మార్నింగ్ సిక్స్ థర్టీ అయిందండి ఇప్పుడు. తొలకరి పడటంతో మొత్తం అంతా అక్కడ తోటలన్నీ కూడా పచ్చగా బాగా చిగురించినట్టుగా కనబడుతున్నాయి అన్నమాట. ట్రిప్ అయితే చాలా చాలా బాగుందండి. అంటే అందరూ కూడా టీమ్గా వెళ్తే ఇంకా బాగుంటుంది అనమాట అండి. మా ఫ్యామిలీ మెంబర్స్ ముగ్గురు ఉన్నాం మేము, దానికి తోడు అందరూ కూడా తెలుగు వాళ్ళు అందరూ ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ట్రిప్ అంతా కూడా ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. ఏలూరు, రాజమండ్రి, ఇలాగ కాకినాడ, ఇలా చాలా మంది ఉన్నారు అన్నమాట. అది ఎక్కువ మంది వారణాసి కాబట్టి ఏజ్డ్ పీపుల్ ఎక్కువ మంది ఉంటారు అన్నమాట వారణాసి.
ఇది గారి వడ ప్లస్ పొంగల్ చాలా క్రిస్పీ కానీ హాట్గా కూడా ఉన్నది. జనరల్గా చల్లారిపోతే మనం తినలేం కదా. చాలా ఇన్ టైంలో సర్వ్ చేస్తున్నారు వీళ్ళు. టేస్ట్గా ఉందండి. గారి అయితే గట్టిగా అలాగే లేదు, టేస్ట్గా ఉంది. చట్నీ కూడా బాగుంది. పొంగల్ కూడా చాలా వేడిగా ఉంది. బయట చల్లగా ఉంది వెదరు. ఈ టైంలో వేడివేడిగా సప్లై చేశారండి. Thankful to IRCTC Teja గారు.
మంచి స్మెల్ వస్తుంది.
సాంబార్ కూడా బాగుందండి టేస్ట్. తేజ గారు, ప్ర ప్రతి భోగికి మీ ఐఆర్సిటీ ఉంటారా ఒకళ్ళు? ఎంతమంది అండి మొత్తం అంత టైంకి ఎంతమంది ఉన్నారు మీరు? క్రూ ఫోర్టీన్ మెంబర్స్ ఉన్నారు ఐఆర్సిటీసీ సెక్యూరిటీ కాకుండా. ఓకే, సీసీ కెమెరాలు కూడా ప్రతి దాంట్లో ఉన్నాయి. చాలా బాగా చేస్తున్నారండి ఐఆర్సిటీసీ. Thanks అండి. అసలు పబ్లిసిటీ ఉంటే ఇంకా బాగా ఎక్కువ మంది ప్యాసింజర్స్ ఉండేవారు, నిండిపోయేది. అలా మేము సెట్ చేసిన వాళ్ళు మాకు దొరికింది తప్ప మిగతా వాళ్ళకి ఎవరికి తెలియదు కదా. చెప్దాం, మీ ఐఆర్సిటీసీ హైయర్ ఆఫీషియల్స్తో మాట్లాడదాం, ఎలా ప్రమోట్ చేయాలని.
ఇది బరంపురం స్టేషన్ అండి. ఆంధ్రప్రదేశ్కి లాస్ట్ స్టేషన్ అన్నమాట ఇది బరంపురం అనేది. సో ఇక్కడ హాల్ట్ ఉంది, ఇక్కడ ఆగింది అనమాట అండి ట్రైన్. చూడండి, ఇది బరంపురం. భారత్ గౌరవ యాత్ర ఎనిమిది ఇరవై ఆరు నిమిషాలు అయిందండి. మేము రాత్రి పదింటికి రాజమండ్రిలో ఎక్కాము. ఇప్పుడు ఎనిమిది ఇరవై ఆరు నిమిషాలకి మన రాష్ట్రం సరిహద్దు దాటుతున్నాం అన్నమాట అండి.
ఈ ట్రైన్కి ఏంటంటే కామన్ ప్యాసింజర్స్ ఎవరు ఎక్కేటువంటి అవకాశం లేదు కదా, అందరూ కూడా కా వారణాసి వెళ్ళే వాళ్ళు మాత్రమే ఈ ట్రైన్ ఎక్కుతారన్నమాట. అందుకనే ఎక్కేవాళ్ళు దిగేవాళ్ళు ఎవరు ఉండరు. ఓన్లీ వారణాసికి బుక్ చేసుకున్న వాళ్ళు మాత్రమే ఈ ట్రైన్కి ఎక్కుతారన్నమాట. కామన్ ప్యాసింజర్స్ నైంటీ పర్సెంట్ ఉండరు అన్నమాట. ఇది బరంపురం స్టేషన్, ఆంధ్రప్రదేశ్కి లాస్ట్ స్టేషన్ అన్నట్టు. స్పెషల్ భోగి అన్నమాట. భారతీయ సంస్కృతి సంప్రదాయాలను వెల్లివిరిసే విధంగా మొత్తం అంతా కూడా ఆర్ట్ వేశారు. ఈ కంపార్ట్మెంట్ భోగీలు కూడా స్పెషల్గా తయారు చేసినటువంటి భోగీలు అన్నమాట. ఇలాగా ప్రతి కోచ్కి కూడా ఇలా సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారు. ఒక ఐఆర్సిటీసీ ఏజెంట్ కూడా ఉన్నారు అన్నమాట. వీళ్ళిద్దరు కూడా ఐఆర్సిటీసీ వైట్ షర్ట్ వేసుకున్న వాళ్ళు, వెనకాల వాళ్ళు ప్రతి భోగికి సెక్యూరిటీ అన్నమాట వీళ్ళిద్దరు కూడా. तुम्हारा नाम? कालूराम. कहाँ से? ఒరిస్సా. అచ్చా, ఐఆర్సిటీసీ క్యాటరింగ్ బ్యాచ్ అనమాట ఇదంతా కూడా. ఎప్పటికప్పుడు వేడిగా పసందైనటువంటి వంటకాలతో తీసుకెళ్తున్నారు. గవర్నమెంట్ కూడా ప్రెస్టేజియస్గా తీసుకున్నట్టుంది ఇలాంటి భారత గౌరవ టూరిస్ట్ యాత్రల్ని. స్పెషల్ కేరింగ్ అనమాట. ప్రతి చోటన కూడా ఫుడ్ కానీ క్లీనింగ్ కానీ ప్రతి టైం టు టైం క్లీన్ చేస్తున్నారు అనమాట ఇదంతా కూడా. ఇది బరంపురం స్టేషన్ అనమాట, ఓల్డ్ స్టేషన్ అనుకుంటా, అంత ఓల్డ్ లుక్లోనే ఉంది.
ये सिकंदराबाद बनारस ना मैम, पूरी भी पूरी भी अगर जाएगा तो कोटा में तो।
ఒరిస్సాలోని ఖుర్దా రోడ్ అండి ఇది. చాలా ఫేమస్ స్టేషన్, ఒరిస్సాలో one of the biggest station అనమాట. అక్కడికి వచ్చింది. టైము టెన్ ఫార్టీ సెవెన్ అయింది, అంటే ట్వెల్వ్ అవర్స్ అయింది మేము ట్రైన్ ఎక్కి ఆల్మోస్ట్ ఆల్. ఓకేనండి, ఇది ఖుర్దా రోడ్ జంక్షన్, ఒరిస్సాలోని ఖుర్దా రోడ్ జంక్షన్లో ఉన్నాము. ట్రైన్ అయితే చాలా చాలా బాగుంది. ఐఆర్సిటిసి కాంప్లిమెంటరీగా ఈ గొడుగు, ఈ మాల, ఈ హ్యాట్ ఇచ్చారండి. ఇవి కూడా చాలా క్వాలిటీగా ఉన్నాయి. దీని మీద ఐఆర్సిటిసి భారత్ గౌరవ్ అని సింబల్ వేశారనమాట. అంటే ప్రయాణికులకి అవసరమైనటువంటి అన్ని రకాలైనటువంటి ఫెసిలిటీస్ వీళ్ళు ఇచ్చారనమాట అండి. ఈ మాల కూడా చాలా క్వాలిటీగా ఉన్నది అనమాట. జపమాల అన్నమాట, జపం చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఈయనేమో ఈ ట్రైన్కి ఎలక్ట్రీషియన్, టెక్నీషియన్ టెక్నీషియన్ ఏసీ కానీ ఏదైనా ప్రాబ్లం అయినా ఏదొచ్చినా మొత్తం ఈయన చూస్తారన్నమాట. అలా ప్రతిదీ కూడా సీసీ కెమెరాలు ఉన్నాయి, సెక్యూరిటీ గార్డ్స్ ఉన్నారు, క్యాటరింగ్ వాళ్ళు ఉన్నారు, ఎవ్రీథింగ్ కావాలన్నమాట అండి. ఈ ట్రైన్కి ఒక మే ఐఆర్సిటీసీ మేనేజర్ ఉన్నారు, ఒక్కొక్క కోచ్కి ఒక్కొక్క ఐఆర్సిటీ ఏజెంట్ ఉన్నారు, అన్ని ఎవ్రీథింగ్ అనమాట. చాలా చాలా బాగున్నాయి. మాకు ఈ టూర్ చూసిన తర్వాత ఇంకా రెండు మూడు టూర్లు ప్లాన్ చేయాలని అనుకుంటున్నాం. It's God grace, వెళ్దాం చూద్దాం.